హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి, అవేంటో మీకు నేను చూపిస్తాను. Ten rupee, five rupee coins. ఈ కాయిన్లో ఒక ప్రత్యేక కాయిన్ ఉంది, అదేంటో మీకు నేను చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. టెన్ రూపీ కాయిన్, దీని మీద గాంధీ గారు వేరే ఆయన ఉన్నారు, చూడండి ఫ్రెండ్స్. ఈ కాయిన్ చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే మొట్టమొదటిసారిగా టాటా కంపెనీ స్టార్ట్ చేసిన ఆయన ఈయన. టాటా కంపెనీ స్థాపించిన అధినేత. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.